రసూల్పురం గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నామని ఆ గ్రామ సర్పంచ్ గుండెబోయిన వెంకన్న యాదవ్ TV999 news తో గ్రామంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. గ్రామ ప్రజల సహకారంతో రెండవసారి తాను ఏకగ్రీవంగా సర్పంచ్ గా ఆయనన్నారు. గతంలో గ్రామ సర్పంచిగా పనిచేసిన అనుభవం తనకు ఉందన్నారు.
మీ ఊరి పేరు?
రసూల్పూర్ గ్రామ పంచాయతీ, నల్గొండ మండలం, జిల్లా నల్గొండ.
ఓకే, సర్పంచ్ గారు ఇటు చూడండి. ఏకగ్రీవం అయ్యారా మొన్న?
ఏకగ్రీవం. అన్ని పార్టీలు సహకరించి, గ్రామ ప్రజలు సహకరించి రెండోసారి అవకాశం నాకు కల్పించడం జరిగింది.
ఓకే, మరి రెండోసారి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు కదా, ఏ విధంగా మీరు ఫీల్ అవుతున్నారు?
భావిస్తున్నారు?
ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడమే నా ప్రథమ లక్షణం. ఎందుకంటే మంత్రి గారు కూడా ఏకగ్రీవం చేసుకొని రావడం, చేసుకోనడం నాకు శుభదాయకమైంది. ఈ గ్రామ ప్రజలకు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ సహకరించి నన్ను ఏకగ్రీవం ఎన్నుకోవడం జరిగింది.
ఓకే, భవిష్యత్తులో ఊరి సమస్యలను ఏ విధంగా పరిష్కరిస్తారు?
మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరిస్తానని మోహన్ రెడ్డి సారు మాకు మాట ఇచ్చాడు. మీకు ఈ ఊరిని సస్యశ్యామలంగా చేసే బాధ్యత తీసుకుంటానని చేస్తాను.
ఇందిరమ్మ గృహాలు ఎన్ని వచ్చినాయి మన ఊరికి?
14 ఇండ్లు వచ్చినాయి, 15 ఇండ్లు వచ్చాయి. అందులో ఒక ముగ్గురు నలుగురు కట్టుకోలేదు, మిగతాయి స్లాబ్ లెవెల్ లేచినాయి, కట్టుకుంటున్నారు.
ఇంకా ఎన్ని వచ్చే వీలుంది?
ఇక సెకండ్ విడత వచ్చేది ఉంది, మళ్ళీ ఒక 15-20 వస్తుంది.
వాటర్ పైప్ లైన్లు కానీ అన్ని ఇబ్బంది అయితే ఏం లేవు?
ఇబ్బంది ఏం లేదు.
ఓకే, రైట్, చాలు.